Hi friends, welcome back to my channel Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు వీడియోలో వచ్చేసి munagaku pappu ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక కప్పు కందిబ్యాళ్ళు తీసుకొని క్లీన్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్లో వేసేసుకొని ఒక 3-4 టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న 10 నుంచి 15 వరకు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకోండి, కడిగి తీసుకోండి చింతపండు. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న మునగాకు వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. అంత పొంగిపోతుంటుంది కదా కొన్ని కుక్కర్లు, అందుకని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకోండి సరిపడా. ఒకసారి కదుపుకొని మూత పెట్టేయండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టేద్దాము. కుక్కర్ 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత నార్మల్గా అయిపోయాక కుక్కర్ మూత తీసుకొని పప్పు గుత్తితోటి ఎనుపుకోవాలి. ఇలా పప్పు మెదిగిపోయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకోండి. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాము. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోనే 1.5 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లైట్గా వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. అవి కూడా లైట్గా వేగుతున్నాయి అన్నప్పుడు చితక్కొట్టి పెట్టుకున్న తెల్లవాయలు వేసుకోవాలి. అప్పుడే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోండి. అవి కలుపుతూ వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వస్తే అందులో కొంచెం కరివేపాకు వేసుకోండి. తర్వాత 4-5 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కలుపుతూ వేయించుకోండి.
ఇలాగ పోపు అంతా బాగా వేయించిన తర్వాత ముందుగా పామేసుకున్న పప్పులోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు పప్పులో కలిసేలాగా కలుపుకోండి. అంతే, మునగాకు పప్పు అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Please like, share and subscribe. అలాగే ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి. వాటి లింక్స్ ఛానల్ బయోలో ఉంటాయి, చెక్ చేయండి.